హాయ్, నమస్తే, welcome to Manam TV. బీహార్లోని ముజఫర్పూర్ జిల్లాలో ఓ మెడికల్ కాలేజీలో ఒక అరుదైన వైద్య చికిత్స అయితే వైద్యులు అందించారు. తొమ్మిదేళ్ల బాలిక పొట్టలోంచి సుమారు భారీ మొత్తంలో వెంట్రుకలను అయితే బయటకు తీశారు. రెండు గంటల ఆపరేషన్ అనంతరం సుమారు కేజీ వెంట్రుకలైతే బయటకు వెలికి తీశామని వైద్యులు చెబుతున్నారు. అది చూసిన తల్లిదండ్రులతో పాటు స్థానికులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అంత జుట్టు లోపలికి ఎలా వెళ్ళింది అంటూ కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే తల్లిదండ్రులు ఆ బాలిక కడుపు నొప్పి వస్తుందంటూ కూడా ఆసుపత్రికి తీసుకువెళ్ళడం జరిగింది. అయితే ఆసుపత్రి వైద్యుడితో కూడా తమ పాప మూడు సంవత్సరాల నుంచి కూడా తరచూ తన వెంట్రుకలను తానే తింటుందంటూ అదే ఎన్నిసార్లు చెప్పినా సరే వినలేదని, చివరికి విసుగుపుట్టి గుండు గీయించామని, అయితే గుండు గీయించిన పదిహేను రోజులకు కడుపు నొప్పి విపరీతంగా వస్తుందని, బాలిక బాధపడుతోందని, ఆహారం తినని మారం చేస్తుందని తల్లిదండ్రులు చెప్పడం జరిగింది. అయితే తల్లిదండ్రులు ఆహారం తినకపోతే హెచ్చరించి బలవంతంగా తినిపించడంతో బాలికకు వామిటింగ్స్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. దీంతో ఒక ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తీసుకెళ్లారు. వైద్యులకు పూర్తిగా వివరించారు. అయితే వైద్యులు పరీక్షల అనంతరం పొట్టలో ఏదో పెద్ద వస్తువు ఆకారం ఉందంటూ కూడా వైద్యులు చెప్పడంతో మిర్జాపూర్ శ్రీకృష్ణ మెడికల్ కాలేజీలోకి తీసుకువెళ్లారు. అక్కడ వైద్యులు పూర్తి పరీక్షలు చేశారు. పాపకు రక్తం హీనత ఉండడంతో ఐదు పాయింట్ రెండు మాత్రమే రక్తం హీనత ఉండడంతో వైద్యులు రక్తమైతే ఎక్కించారు బాలికకి. రక్తం ఎక్కించిన అనంతరం ఆ లోపల పరీక్షలు చేసి భారీ మొత్తంలో ఏదో ఉందని అయితే వారు కూడా గుర్తించారు. ఆపరేషన్ చేసి సుమారు రెండు గంటల పాటు పొట్ట లోపల చూస్తే సుమారు కేజీ జుట్టు అయితే బయటకు వచ్చిందని అయితే డాక్టర్లు చెప్తున్నారు. అయితే ఇది జుట్టు తినడానికి ప్రధానంగా పిల్లలకు గల కారణాలేంటని కూడా సైకియాట్రిస్టులు కూడా ఏ విధంగా చెప్తున్నారంటే, సైకియాట్రిస్టులు దీన్ని వైద్య భాషలో ట్రొకోమేనియా అని అంటారని, పీకా అనే వ్యాధి కూడా అరుదుగా ఇటువంటి పిల్లల్లో సోకుతుందని అయితే చెప్తున్నారు. ఈ అరుదైన వ్యాధి రావడానికి ప్రధాన కారణం విటమిన్ లోపం అని, విటమిన్లు ఐరన్ లోపం వల్లే పిల్లలకు ఇలాంటి వ్యాధులు అయితే సంక్రమిస్తాయని, ఈ టొకోమేనియా అయితే కనుక పిల్లలకు ఈ వ్యాధి సోకినప్పుడు వారు వారి జుట్టుని సైతం బయటకు కనుబొమ్మలు పీకి బయటకు విసిరేస్తూ ఉంటారని, అయితే ఈ టెకోమేనియాతో పాటు పీకా కనుక వస్తే ఖచ్చితంగా పిల్లలు వారి జుట్టును వారే తింటారని అయితే కూడా చెప్తున్నారు. అయితే ఈ టకోమేనియా పీకా వచ్చిన వారు వారి జుట్టు వారే తింటారని అయితే వైద్యులు చెప్పడం జరుగుతోంది. అయితే ఈ పీకా వ్యాధి లక్షణాలు కేవలం విటమిన్ డెఫిషియన్సీ వల్ల ప్రధానంగా వస్తుందని, అదేవిధంగా పీకాలో రెండో ఏంటంటే వారి జుట్టు వారే తినడానికి అలవాటు పడిన వారు ఈ వ్యాధిలో రెండో స్టేజ్ అని అయితే చెప్తున్నారు. అదేవిధంగా మూడో రకమైతే ఆందోళన, కంగారు, ఆతృత ఉన్నవారు ఈ వ్యాధిని బారి పడే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఈ వ్యాధి సోకిన జుట్టు బాగా తినేవారు జుట్టే కాకుండా చెత్త చెదారం ఏదైనా సరే వారి తింటూ ఉంటారని అయితే కనుక వైద్యులు తెలపడం జరుగుతుంది. అయితే ఇలా తినగా తినగా జుట్టు పొట్టలో బల్లలా పేరుకుపోతుందని, బల్లలా పేరుకుపోయి ఇది చూడడానికి బయటకు గట్టిగా ఉన్న లో ఏది ఆహారం ఘన పదార్థం తీసుకున్నా బయటకు వామిటింగ్స్ వచ్చే పరిస్థితి ఈ వ్యాధిలో ప్రధాన లక్షణాలంటూ కూడా వైద్యులు కానీ అటు సైకియాట్రిస్టులు కానీ చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ బీహార్కు సంబంధించిన ముజఫర్పూర్ జిల్లా వైద్య కాలేజీలో అయితే ఆ బాలికకు శస్త్రచికిత్స చేశారు. శస్త్రచికిత్స అనంతరం బాలిక ఆరోగ్యం నిలకడగా ఉంది. అయితే ప్రధానంగా ఇది విటమిన్ లోపాల వల్లే అరుదైన వ్యాధి సంక్రమిస్తుందని, అయితే ఇది ఎక్కువగా అభివృద్ధి చెందిన దేశాల్లో ట్రికోమింజా అయితే వస్తుందని, ఇది వచ్చిన వారు కేవలం వారి జుట్టును వారు తీసి బయటకు పాడి విసిరివేస్తూ ఎక్కువగా వస్తుందని, ఈ పీకాతో కలిపి వస్తే కనుక తిప్పలు తప్ప ఆ జుట్టు వారే తింటూ ఉంటారని కూడా వైద్యులు తెలపడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరూ వైద్యులు ప్రధానంగా సూచించేది తల్లిదండ్రులకు పిల్లలకు ఖచ్చితంగా పోషకాహార విలువలు కలిగిన పదార్థాలే ఇస్తూ ఉండాలని అయితే వైద్యులు సూచిస్తున్నారు. ఏదైతే ఆకుకూరలు, కూరగాయలు, అదేవిధంగా చేపలు, గ్రుడ్లు వంటి ఆహారం ఇవ్వడం వల్ల పిల్లల్లో పోషక విలువలు పెరిగి అనారోగ్యం రాకుండా ఉంటుందని కూడా వైద్యులు సూచిస్తున్నారు.